వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీగా మచిలీపట్నానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బాలశౌరి కాసేపటి క్రితం జనసేన పార్టీలో చేరారు. అధికారికంగా పవన్ కళ్యాణ్ గారు కండువా కప్పి జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. చంద్రబాబు నాయుడు గారితో మూడు గంటలకు పైగా ఏకాంతంగా పవన్ కళ్యాణ్ పొత్తు చర్చలు ముగించుకొని జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకున్న తర్వాత ఈ చేరిక కార్యక్రమం అనేది ఉంది. అండ్ ఆ తర్వాత ప్రసంగించినటువంటి పవన్ కళ్యాణ్ బాలశౌరికి ఎంపీ టికెట్ ఇస్తూ ఉన్నట్లే దాదాపు డైరెక్ట్గానే ప్రకటించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి ఈయన పార్లమెంట్లో చాలా గొప్ప విజన్ తోటి బ్రహ్మాండమైన పార్లమెంటేరియన్గా పనిచేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ పావలాగా పనికిరారు. జనసేన పార్టీలోకి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయిన తర్వాతనే వాళ్ళ విజన్ను, వాళ్ళ గొప్ప గొప్ప తెలివితేటలు అన్నీ బయటపడుతూ ఉంటాయి. అదేంటో తెలియదు కానీ పోనీయండి, గొప్ప విజన్తో పనిచేశారట. అందుకని చెప్పి మళ్ళీ ఆయనను జనసేన పార్టీ నుండి పార్లమెంట్లో చూడాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. దాని మీనింగ్ ఆయన మళ్ళీ ఎంపీగా పోటీ చేయబోతున్నారు అని. అంటే మచిలీపట్నం నుంచే దాదాపు పోటీ చేయొచ్చు ఎంపీగానే మళ్ళీ పార్లమెంట్లో చూస్తానంటే. మరి ఎక్కడి నుంచి అంటే మచిలీపట్నం అనిపిస్తుంది, చూద్దాం. అలా అంటూనే ఇంకా పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఏదో విమర్శలు చేసే క్రమంలో ఏదో అంటున్నారు. అబ్బా మరి సిద్ధం సిద్ధం అంటున్నావు, ఆగాగు మేంగానే వస్తాం, రోజు సభలు పెడతాం అంటే ఇప్పుడు జగన్ అమ్మో వీళ్ళు సభలు పెడుతున్నారని చెప్పి భయపడాలా? రోజు పెడుతూనే ఉన్నారుగా. సభలు పెట్టడం కాదు పాయింట్ ఇక్కడ, పెట్టిన తర్వాత ఏ విధంగా ప్రభుత్వాన్ని ఎండగడతారు, ఎండగట్టడానికి మీరు చేసే మీరు టేకప్ చేసే అంశాలు ఏంటి, మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, ఈ విషయాలు కానీ చెప్పాలి. సరే ఏం చెబుతారో చూద్దాం. జగన్ సిద్ధం అంటున్నాడు, ఆగాగు వస్తాం, మేము రోజు సభలు పెడతాం, మా నోటి నుంచి బాకులు బాకులు వస్తాయి, ఏ విధంగా గుచ్చుకుంటుంటాయో చూడు అని. సినిమా డైలాగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. సినిమా డైలాగులు అంటే గుర్తొచ్చింది, నన్ను పవర్ స్టార్ పవర్ స్టార్ అంటారు, పవర్ లేని స్టార్ పవర్ స్టార్ ఏముంది, పవర్ లేని దానికి పవర్ స్టార్ ఎందుకు? నేను సినిమాల్లో కూడా పెద్ద నాకు నా సొంత సినిమాలు ఏమైనా ఉంటే పవర్ స్టార్ అని పెట్టుకోను. ఎందుకు పెట్టుకుంటారు? పెట్టుకుంటారు. సర్దార్ గబ్బర్ సింగ్ ఈయన బ్యానరే కదా, మరి అందులో లేదా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని? మీరు ఎతకండి, ఉందో లేదో తెలుస్తుంది, ఉందిగా. మరి ఎందుకు అట్లా అంటాడంటే అదే పవన్ కళ్యాణ్ స్పెషాలిటీ, మాటలకు చేతలకు సంబంధమే ఉండదు. అదే కదా ఆయన దగ్గర ఉన్న గొప్ప quality. Power star power star అంటే పవర్ లేని స్టార్ ఎందుకు అని. రాజకీయం వేరు, సినిమాలు వేరు. సినిమాలు కానీ పెట్టుకోవడం ఇష్టం ఉండదట, మరి ఎందుకు పెట్టుకుంటారో మనకు తెలియదు. పోనీయండి, ఆ తప్పట్లు కొట్టే వాళ్ళు కొడుతూ ఉన్నారు కాబట్టి ఆ తప్పట్లు కొట్టే వాళ్ళకి కాసింత ఉత్సాహం కావాలంటే ఇటువంటి డైలాగులు చెప్పాలి. ఒక విషయం అయితే చెప్పారులేండి, జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం అంత ఈజీ కాదు, కష్టంతో కూడుకున్న పనే. రకరకాలుగా ఆయన ఎన్నికలు ఎదుర్కొంటాడు, ఆయన ఎదుర్కోవడం కష్టంతో కూడుకున్న పనే. అయినా కూడా ఆ కష్టాన్ని దాటుకునే జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపిస్తాము అన్నారు. జగన్ ఎదుర్కోవడం కష్టంతో కూడుకున్న పనేనట.
మేలే అంగీకరించినట్టున్నారు. ఆయన రకరకాలుగా ఎన్నికలను ఎదుర్కొంటాడట, అయినా దాటుకొని తెలుగుదేశం టీడీపీ జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారట. ఆ తర్వాత ఏమైనా మహాభారతం గురించి కూడా మాట్లాడుతున్నారు. అబ్బా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అన్నారు కదా, అటువైపు కౌరవులు వివిధ రూపాలు వేసుకొని వివిధ కుళ్ళు కుతంత్రాలు ఉన్న వాళ్ళందరూ చేతులు కలిపి పద్మవ్యూహంలో అభిమన్యుని బంధించినట్లు నన్ను బంధిద్దాం అనుకుంటున్నారేమో, నేను అభిమన్యుని కాదు అర్జునుణ్ణి, కురుక్షేత్ర సమర శంకరావాన్ని పోరిస్తున్నాను అని చెప్పి అన్నారు కదా. దానికంట ఆయనంట అర్జునుడట, మేమంట కౌరవులమట, జనాలు చెబుతారు. ఆయన ఆయన ద్రౌపదినట వస్త్రాపహరణం చేస్తూ ఉంటే అర్జునుడు చూస్తూ ఊరుకోలేదు. ద్రౌపదిని వస్త్రాపహరణం చేస్తుంటే అర్జునుడు చూస్తూ ఊరుకోలేదు. ఏం చేశాడు మరి? నాకు అర్థం కాలేదు. నేను చదువుకున్నాను భారతం అవి. ఓ నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటి పక్కిల్లే వాడు ఊర్లో లైబ్రరీలు అనేవి ఉండేటే కదా, చిన్నగా బుక్కులు వచ్చేటివి. అన్ని రామాయణ మహాభారతం వస్తుంటే అన్నీ మా నాయన తీసుకొని రావాలి, అవన్నీ చదివించాలి. ఆదివారం వచ్చిందంటే అదొక గంట సేపు నాకు ఒక సిలబస్ అది. మా నాయనకి చదువు రాకుండా చదివిస్తుండే. అందుకని నాకు అవగాహన ఉంది బాగానే మహాభారత రామాయణాల మీద. వస్త్రాపహరణం జరిగితే అర్జునుడు ఏం చేసిండు, అందులో అర్జునుడి పాత్ర ఏముంది నాకు అర్థం కాలే. అర్జునుడు చూస్తూ ఊరుకోలేదు. అసలు పాండవులను బానిసలుగా చేసుకున్న తర్వాతే కదా ఆ ఎపిసోడ్ అంతా నడిచింది, దుశ్శాసన పర్వం. ఏదో చెబుతున్నాడు అని చెప్పి ఇదంతా ఎందుకు చెప్పాడు అనుకున్నారు? షర్మిలను అట వైకాపా వాళ్ళు విచ్చలవిడిగా తిడుతూ ఉంటే చూస్తూ ఊరుకున్నాడు, ఈయన అర్జునుడు ఎట్లా అవుతాడు అంటున్నాడు. ఏమన్నా సంబంధం ఉందా దానికి దీనికి ఈయన మాట్లాడేదానికి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మా తల్లి గారిని తిట్టారు, మా తల్లి గారిని తిట్టారని తెల్లవారుజామున మూడు గంటలకు ట్వీట్లు వేశారు. ఒకసారి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి ట్వీట్ వేశాడు. ఆ రోజు మనం వీడియో కూడా చేశాం. ఏందబ్బా ఈయన పాపం బాధలో నిద్రపోకుండా తాగి కూర్చున్నాడు ఏంది టూ ట్వంటీ ఎయిట్ కని. నాకు ఆ టూ ట్వంటీ ఎయిట్ అనేది కూడా గుర్తుంది. తెల్లవారుజామున ట్వీట్లు వేశారు, మా తల్లి గారిని తిట్టారు, మా తల్లి గారిని తిట్టారని. మరి ఇప్పుడు మళ్ళీ వాళ్ళతో ఎందుకు కలుస్తున్నట్లు, మళ్ళీ వాళ్ళతో ఎందుకు కలుస్తున్నట్లు అని ఎందో ఆయన చెబుతూ ఉంటాడు. ఒక్కటి పాటించాడు, చెప్పాను కదా ఆయన క్వాలిటీని అది. ఒక్క నిజమైతే అంగీకరించాడు, జగన్ ఎదుర్కోవడం అంత ఈజీ కాదు, చాలా కష్టంతో కూడుకున్న పనే అని.